Welcome to D6 News. అల్లూరి జిల్లా హుకుంపేట మండల పరిధిలో గల సచివాలయాల్లో విధులు నిర్వహిస్తున్న ఉద్యోగులు అందరూ మమేకమై నేడు స్థానిక ఎంపీడీఓ కార్యాలయం ఆవరణంలో నేడు వారు ఎదుర్కొంటున్న సమస్యలు, ఇబ్బందులు ప్రభుత్వం తక్షణమే పరిష్కారం చేయాలని నినాదాలు చేస్తూ శాంతియుతంగా నిరసన వ్యక్తం చేశారు. ఈ నిరసన కార్యక్రమంలో పలువురు మాట్లాడుతూ గత కొన్ని సంవత్సరాల నుండి రేయింబవళ్లు విధులు నిర్వహిస్తూ ప్రజలకు అనేక సేవలు అందిస్తున్నప్పటికీ ప్రభుత్వాలు మాకు అన్యాయం చేస్తున్నాయని, మేము ఏమీ గొంతమ్మ కోరికలు కోరటం లేదు. ప్రభుత్వంకి ఈ సందర్భంగా ఒకటే చెబుతున్నాము, 6 సంవత్సరాలు పూర్తి చేసుకున్న ఉద్యోగులందరికీ పదోన్నతి కల్పించి బదిలీలు చేయాలని, అలాగే గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు ఏ కేటగిరీకి చెందుతారు అనేది స్పష్టత ఇస్తూ జూనియర్ అసిస్టెంట్ ప్లే స్కేల్ అమలు చేసి జీవో నెంబర్ 5 సవరించి సచివాలయ ఉద్యోగులు తమ సొంత మండలాల్లో విధులు నిర్వహించుకునేటట్లుగా చేయాలని ప్రభుత్వంకు డిమాండ్ చేస్తున్నామని అన్నారు. తక్షణమే ప్రభుత్వం స్పందించి మా సమస్యలు పరిష్కారం చేయాలని, లేకుంటే పోరాటం ఉధృతం చేయడం ఖాయమని ప్రభుత్వంకి హెచ్చరించారు. అనంతరం మండల అధికారి నేటి ప్రభుత్వ సచివాలయ ఉద్యోగులపైన చేస్తున్న వైఫల్యాలను తెలియజేస్తూ మా సమస్యలు పరిష్కారానికై ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లాలని వినతి పత్రాన్ని అందజేశారు. D6 TV అల్లూరి జిల్లా ప్రతినిధి.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఏఎస్ఆర్ డిస్టిక్ హుకుంపేట మండలంలోనే మండల హెడ్ క్వార్టర్లోనే అందరు సచివాలయ ఎంప్లాయీస్, 26 సెక్రటరీస్ కలిగినటువంటి ఎంప్లాయీస్ అందరూ కూడా హాజరవడం జరిగింది. ముఖ్యంగా మా యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఏవైతే జీవో నెంబర్ 5 విడుదల చేసి సొంత మండలంలో బదిలీలకి అవకాశం లేకుండా చేశారో, మా అందరు కూడాను సొంత మండలంలో బదిలీలకి అవకాశం కల్పించాలనేసి మేము ప్రభుత్వాన్ని విన్నవించుకుంటున్నాం. అదేవిధంగా మాకు ప్రొబేషన్ డిక్లేర్ చేసినప్పుడు 9 నెలలు మాకు బదిలీ, 9 నెలలు నెలల జీతాలు బకాయిలు ఉన్నాయి. బకాయిలు అనేది ప్రభుత్వం మాకు చెల్లించాలి. అంతేవిధంగా మొదటిగా అందరు కూడాను సీనియర్ లిస్టు విడుదల చేసిన తర్వాత మాకు బదిలీలకు అవకాశం కల్పించాలనేసి మేము ప్రభుత్వానికి వేడుకుంటున్నాం. అంతేకాకుండా మా యొక్క ప్రమోషన్ ఛానల్ ప్రతి డిపార్ట్మెంట్ కూడాను ఉన్నతమైనటువంటి ప్రమోషన్ ఛానల్ కల్పించాలనేసి ఈ సగౌరవంగా ప్రభుత్వాన్ని అయితే వేడుకుంటున్నాము. అంతేకాకుండా మేము ఈరోజు అందరమే కూడాను ఒక ఏకతాటై ప్రభుత్వం దగ్గర, అది మండల ఆఫీస్ దగ్గర శాంతియుతంగానే, చాలా శాంతియుతంగానే ప్రభుత్వం యొక్క విధానాలకి లోబడి మాత్రమే మేము ఈరోజు మా యొక్క సంఘీభావాన్ని తెలియజేస్తున్నాము. దీన్ని ప్రభుత్వం వెంటనే పరిగణన తీసుకొని మా యొక్క సమస్యలన్నీ కూడాను వెంటనే పరిష్కరించాలనేసి అందరి ముందు మేము డిమాండ్ చేయడం అయితే జరుగుతుంది.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు హుకుంపేట మండలంలో ఉన్నటువంటి 26 సచివాలయ ఉద్యోగులందరూ హుకుంపేట ఎంపీడీఓ ఆఫీస్లో మేము ప్రభుత్వానికి మా యొక్క డిమాండ్స్ని తెలియపరుస్తున్నాము. మాకు గత 6 సంవత్సరాలు ఈ జాబ్ అనేది వచ్చింది. కానీ ఇప్పటి వరకు ఎలాంటి నోషనల్ ఇంక్రిమెంట్స్ కానీ ప్రమోషన్ ఛానల్ కల్పించకుండానే ప్రస్తుతము ట్రాన్స్ఫర్స్ చేస్తున్నారు. సో మేము దీనికి ఖండిస్తున్నాము. అలాగే మా యొక్క సొంత మండలాలకు కూడా మాకు అవకాశాలు కల్పించాలి. అలా సొంత మండలంలో కానీ అవకాశం కల్పించకపోయినట్లయితే మేము అన్ని రకాలుగా చాలా నష్టపోవాల్సి వస్తుంది. దయచేసి ఈ యొక్క అవకాశాన్ని, ఈ యొక్క విషయాలను ప్రభుత్వం గమనించాలి. మేము గవర్నమెంట్కి కానీ అధికారులకు కానీ ఏ విషయంలో ఎప్పుడు వ్యతిరేకంగా మాత్రం కాదు. మా యొక్క డిమాండ్ని, మా యొక్క పరిస్థితుల్ని అర్థం చేసుకోవాలని మేము విన్నవించుకుంటున్నాము. మాకు నోషనల్ ఇంక్రిమెంట్లు, మా యొక్క ప్రధాన డిమాండ్లు నోషనల్ ఇంక్రిమెంట్లు, సొంత మండలాల్లో బదిలీలు, ప్రమోషన్ ఛానల్ కల్పించాలి. అలాగే సీనియారిటీని బట్టి మా యొక్క జాబితాను విడుదల చేయాలి. జీవో నెంబర్ 5ను కూడా పునరుద్ధరించాలి. ఇలాంటి యొక్క మాకు చిన్న చిన్న డిమాండ్లు మాత్రమే ఉన్నాయి. దీన్ని పరిశీలన గవర్నమెంట్ చేసి మా యొక్క బదిలీలు చేపడితే మేము అందరూ ఇంకా మంచిగా వర్క్ చేసి మంచి ఫలితాలు తీసుకురావడానికి మా సచివాలయ ఉద్యోగులందరూ మేము ఎప్పుడూ సిద్ధంగానే ఉన్నామండి. Thank you.
కాదండి, ఒకవేళ కానీ ప్రభుత్వం దిగి రాకపోతే పోరాటం ఏమైనా చేస్తారా?
కంపల్సరీ చేస్తామండి. ఇది ఒక్క మండలం ఉద్దేశంతోనే కాదు, ఓవరాల్ ఆంధ్రప్రదేశ్ మొత్తంలో ఉన్నటువంటి సచివాలయ ఉద్యోగులందరూ మేము మూకుమ్మడిగానే ఈ యొక్క ఉధృతం చేయడానికి ముందుకు వెళ్తాం.
ఇప్పుడు మీరు విధుల్లో ఉన్నారా? అంటే పోరాటం చేస్తూ విధుల్లో ఉన్నారా? విధుల నుంచి బహిష్కరిస్తున్నారా?
విధుల్లోనే ఉన్నామండి. నెక్స్ట్ మా యొక్క డిమాండ్లు కానీ పరిశీలనలో తీసుకురానట్లయితే తప్పకుండా విధులు బహిష్కరిస్తాం.
విలేకరులు కావలను ప్రజా సమస్యలను వెలుగులోకి తీసుకొస్తూ శరవేగంగా రాజకీయ పరిస్థితులపై వాస్తవ కథనాలు అందిస్తూ అనతి కాలంలోనే ప్రజాదరణ పొందిన D6 TV ఛానల్లో రెండు తెలుగు రాష్ట్రాల D6 TV news electronic మరియు మీడియాలో బ్యూరోలు, స్టాపర్లు, ఆర్సీ ఇన్ఛార్జ్లు, మండల రిపోర్టర్లు కావలను. అనుభవజ్ఞులకు ప్రాధాన్యం, కొత్త వారికి ప్రోత్సాహం. మీరు జిల్లా స్టాపర్లు, మండలాల రిపోర్టర్లు, నియోజకవర్గాల్లో పనిచేయాలనుకుంటున్న కేంద్రాల్లో ఖాళీల వివరాల కోసం 9440195115 మరియు 7981228502. మీ బయోడేటా పై నంబర్కి వాట్సాప్ ద్వారా పంపగలరు. D6 TV news channel Andhra Telangana incharge Rathod Tirumala Naik.